హలో, ఇప్పుడు మనం ఉన్నది సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి అండి. ఎన్ఆర్ఐ హాస్పిటల్కి కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్లో. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాము అంటే ఇక్కడ మంచి మంచి కాటన్ శారీస్ దగ్గర నుండి మనం మంగళగిరి పట్టు చీరల వరకు చూడబోతున్నాం. ఇక్కడ స్టార్టింగ్ రేంజ్ మనకి 1000 రూపీస్ నుండి 11,000 వరకు శారీస్, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయన్నమాట. షాప్లో అన్నీ కవర్ చేద్దాం. మీరు రెడీయా? చలో మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనతో పాటు శారీస్ ఇంకా డ్రెస్ మెటీరియల్స్ చూపించడానికి మల్లికార్జున్ గారు ఉన్నారు. హలో అండి.
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. సో ఫస్ట్ ఏం చూపిస్తున్నారు మీరు?
ఇప్పుడు మనకి మంగళగిరి కాటన్లో ఓన్లీ హ్యాండ్లూమ్ అండి. మన దగ్గర ఓన్లీ హ్యాండ్లూమే, పవర్ లూమ్స్ ఉండవండి.
ఓకే.
ఇప్పుడు మంగళగిరిలో ఎక్కువ పవర్ లూమ్స్ అమ్ముతున్నారు, కానీ మనం ఓన్లీ హ్యాండ్లూమ్, మన సొంత మగ్గాల మీద.
ఓకే.
మన దగ్గర దగ్గర 80 మగ్గాలు ఉన్నాయి, 80 వరకు మగ్గాలు అన్నీ మన సొంత మగ్గాల మీద. మన ప్రింటింగ్ కూడా మన సొంత మిషన్స్ ఉన్నాయండి. డిజిటల్ ప్రింట్ కానీ, హజరక్ కానీ, పెన్సిల్ షివర్ అంతా మనం హోల్సేల్ రేట్ అండి. ఇప్పుడు మార్కెట్ అంతా రిటైల్ ఉంటుంది, మనం హోల్సేల్. మనకి బయటికి చాలా తేడా ఉంటుందండి. మనం ఇక్కడ 3000కి ఇస్తే బయట 4,000-5,000 దాకా ఉంటుంది. ఏ శారీ అయినా మినిమం మన 1000 రూపీస్ శారీ అంటే బయట 1500 ఎబో ఉంటుంది, కానీ బిలో ఉండదు.
ఓకే.
మనదంతా హోల్సేల్. మన త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంది. మన షాప్ వచ్చేసి ఇటు ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్, ఇటు బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్లో ఊర్వశి థియేటర్ ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపం సెంటర్లో ఉంటున్నారు.
మంచి సెంటర్ మధ్యలో చూసి పెట్టుకున్నారు.
అయితే మన క్వాలిటీ మెయిన్ బాగా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, పవర్ లూమ్స్ ఉండు. కలర్స్ కానీ ఏదైనా గ్యారంటీ. మనం హోల్సేల్గా ఇస్తాం. ఒక్కొక్క కలర్లో 2 2 3 3 పీసులు అయినా అలా ఉంటాయి. ఇప్పుడు చూపిద్దాం.
ఓకే, మరి ఫస్ట్ చూద్దాం.
ఇవి వచ్చేసి మంగళగిరి ప్యూర్ కాటన్
ఇవి ప్లేన్ మంగళగిరిలో మనకి కాటన్. ఇది మనకి 999, 1000 రూపీస్లో మనకి వస్తుంది.
1000 రూపీస్. దీన్ని మిస్సింగ్ చెక్ అంటారండి.
ఓకే.
1000 రూపీసే, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. శారీ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
సో బ్లౌజ్ కూడా ఇందులో రన్నింగ్ వస్తుందా?
ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, రన్నింగ్ అది వస్తుంది.
ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ అంటే ఏదైతే డార్క్ కలర్ ఉందో అదే వస్తుంది అనమాట. సో ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి, చూద్దాం.
మనకి కలర్స్ చాలా కలర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ
డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, అండ్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి కానీ శాంపిల్గా కొన్ని పెట్టారు.
లైట్ కలర్స్, ఇంకా చాలా కలర్. అవును, శాంపుల్, ఎందుకంటే మనకి వీడియో ఎక్కువ లెంత్ అయింది కాబట్టి మోడల్స్ చాలా చూడాలి.
అవును
కాటన్లో చాలా ఉన్నాయండి, అందుకని మనం మోడల్కి 3-4 పీసెస్ చూద్దామండి.
అవును అవును. ఓకే,
ఇది 1000. దీని తర్వాత వచ్చేసి మనకి ఇది 1100లో వస్తుంది మేడం. ప్యూర్ మంగళగిరి కాటన్లోనే 1100.
1100 mangalagiri cotton అంటండి. చూడండి,
ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా పళ్ళు స్టైల్లో బ్లౌజ్ మేడం.
ఇక్కడ చూడండి, పళ్ళు ఇదే, బ్లౌజ్ కూడా ఇదే. శారీ అంతా ఇలా మనకి చెక్స్ లాగా వస్తుంది అనమాట. బ్లౌజ్ ఇంకా పళ్ళు మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. ఇందులో కూడా కొన్ని కలర్స్ చూద్దాం.
కాంట్రాస్ట్ మనకి చాలా దగ్గర దగ్గర 15 కలర్స్ వస్తాయండి.
ఇందులోనా?
ఏ కలర్ అయినా మనకు గ్యారంటీ మేడం.
ఓ సూపర్, బాగున్నాయి కదండి. దేనికి అది బాగున్నాయి. కొంచెం పెద్దవాళ్ళకైతే భలే ఉంటాయి.
పెద్దవాళ్ళకి చాలా బాగుంది మేడం. చిన్నవాళ్ళు కూడా ఏంటంటే కొంతమంది డిజైనర్ బ్లౌజెస్ తీసుకొని వాడుతున్నారు మేడం.
అవును, వాడుతున్నారు.
ఇప్పుడు అంత
ఇది
ఇది దాంట్లోనే ఇది ఒక స్టైల్ అండి. ఇది నిలువు లైన్స్ వస్తుంది మేడం.
అది మనకి అటు ఇటు అడ్డంగా అండ్ స్ట్రేట్గా వచ్చింది కదా, అది కాకుండా ఇది ఓన్లీ Straight lines.
గడ్డ వస్తుంది. ఇది నిలువు లైన్స్.
ఇది ఇప్పుడు యంగ్స్టర్స్ ఎక్కువగా కట్టుకుంటున్నారండి, ఫోటో షూట్స్కి చాలా బాగుంటుంది.
ఇప్పుడు అవును మేడం, బ్లౌజ్ అవును మేడం, అందరూ ఆపోజిట్ బ్లౌజ్తో వాడుతున్నారు.
రెడ్ బ్లౌజ్ వేస్తే ఇంకా అదిరిపోతుంది కదండి. అవును,
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఇప్పుడు మంగళగిరి అంటే బాగా ఫేమస్ అండి క్వాలిటీ.
మంగళగిరి ఎప్పుడు అల్టిమేట్ అండి, ఎప్పుడు ఉంటుంది ఆ ఫ్యాషన్.
అవును మేడం.
ఇది మంచి యాష్ కలర్లో చిన్న బార్డర్, థ్రెడ్ బార్డర్.
ఇది అవును థ్రెడ్ అంతకుముందు జరీ వచ్చాయండి. ఇవి స్పెషల్గా మనం చేయించామండి.
ఇది ఎంతలో ఉంటుందండి?
చాలా ఇది 1400 మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్లో 1400 మంగళగిరి కాటన్లో. ఇలా శారీ అంతా.
ఒక్క నిమిషం ఉండండి.
ఓకే మేడం,
ఇది ఇప్పుడు మనం, మీరు ఇటు పట్టుకోండి
ఓకే మేడం. ఇది
చూడండి.
ఇలా
ఇప్పుడు అటు సైడ్ మనకి మొత్తం శారీ, ఇది పళ్ళు అన్నమాట.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రండి.
బ్లౌజ్ కూడా ఇందులోనే రన్నింగ్ వస్తుంది. ఇందులో మనకి కలర్స్ చూద్దాం.
చాలా మంచి కలర్స్ అండి, పేస్టల్ కలర్స్ కానీ
బాగుంటుంది, ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా కట్టుకోవచ్చు.
చాలా
దీని కాస్ట్ మనకి 1399, 1400 రూపీస్ పడుతుంది.
ఇలా. ఇంకా దీంట్లో కూడా మనకి 9 కలర్స్ పైనే ఉంది మేడం.
1400 రూపీస్ శారీ అండి. ఇందులో 9 కలర్స్ ఉన్నాయంట. మనం ఇప్పుడైతే ఒక 1 2 3 4 5 5 కలర్స్ చూసాం. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి కాటన్లోనే ఇది ఒక క్వాలిటీ మేడం. ఇది 100 కౌంట్ అంటారు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 1500
1500, 1499. ఇవన్నీ ఫీల్ గుడ్ శారీస్ అండి. అందంగా, డీసెంట్గా, నీట్గా కనిపించే శారీస్ అన్నమాట.
చాలా లైట్ వెయిట్, సాఫ్ట్.
లైట్ వెయిట్, ఏజ్తో సంబంధం లేదు, సీజన్తో సంబంధం లేని శారీస్ ఇవి. ఏ సీజన్లో అయినా హ్యాపీగా కట్టుకోవచ్చు.
ఇలా కాంబినేషన్స్ చాలా మంచి కాంబినేషన్స్ అండి.
ఇందులో
ఇంకా చాలా
మిమ్మల్ని షాప్లో అందరూ ముద్దుగా మల్లు అని పిలుస్తారంటే ఎందుకలా?
అవును మేడం, నిక్ నేమ్ అలా వచ్చింది మేడం.
నిక్ నేమ్ అలా. ఆయన స్మైల్ చూసారా?
అదే
ఇందులో కలర్స్ ఎన్ని ఉన్నాయండి?
చాలా ఇవి 8 కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
8 కలర్స్ ఉన్నాయి. ఓకే, మనం అయితే ఇప్పుడు 3 చూపించాము, బట్ యూజువల్గా అయితే 8 కలర్స్ వస్తాయంట.
అవును 8 కలర్స్.
ఇవి మనకి 1500 రూపీస్ పడుతుంది.
ఇది ఒక మోడల్ ప్రింటెడ్ మేడం గారు, కలంకారీ స్టైల్.
కలంకారీ స్టైల్లో ప్రింటెడ్ మోడల్లో ఇది ఎంత పడుతుంది?
ఇది 1300 madam.
ఇది 1300 అండి.
ప్యూర్ mangalagiri cotton madam గారు. దాని మీద మనం ప్రింట్స్ సొంతంగా వేయించేవి, చాలా ఫైన్గా ఉంటుంది.
శారీ అంతా ఇలా వచ్చి బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ ఆపోజిట్ వస్తుందండి, ఇలా వస్తుందండి.
ఇలా 1300 రూపీస్ అండి. ఎవరికైనా పెట్టుబోతలకు పెట్టడానికైనా, సో గిఫ్టింగ్ పర్పస్ అయినా బాగుంటుంది.
గిఫ్ట్ అందరికి బాగుంది. ప్యూర్ హ్యాండ్
సమ్మర్లో కూడా చాలా బాగుంటుంది.
మనం ఇప్పుడు వన్ పీస్ అయినా మనం ఫ్రీ షిప్పింగ్ ఉంది మేడం, త్రూఅవుట్ ఇండియా
త్రూఅవుట్ ఇండియా ఎక్కడైనా సరే.
ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఇది బాగుందండి, డిఫరెంట్గా ఉంది కదా.
ఇది తక్కువ 1200 మేడం, దాని మీద ఒక 100 ఇంకా తక్కువ అండి. చాలా బాగుంటుందండి.
లుక్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇవన్నీ హ్యాండ్లూమ్సేనా అండి?
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్లెయిన్ వాటి మీద మనం ఇలా ప్రింట్ చేపిస్తాం అండి హ్యాండ్లూమ్లో.
ఓకే డన్. సో ఇవన్నీ 1200, 1300, 1400 రేంజ్ శారీస్ అండి.
1300 అప్
చూడండి ఈ రెడ్ శారీ ఎంత బాగుంది కదా అసలు. కలర్ కాంబినేషన్ మా మమ్మీకి ఇస్తే కళ్ళకు అద్దుకొని మరీ కట్టుకుంటుందేమో.
రెడ్ అండి.
కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది.
మా పప్పుకి ఇచ్చిన డ్రెస్ కుట్టించుకొని
ఎంత పడుతుందండి? నేనైతే వెంటనే డ్రెస్ కుట్టించేసుకుంటాను. ఇలాంటి టైప్లో మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి కదండి.
డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి మేడం.
ఎంత పడుతుందండి దీని కాస్ట్?
ఇది వచ్చేసి 17 ఇక్కడ ఉంది మేడం, 1700.
అంతే, కరెక్ట్గా చెప్పారు మీరు. 1700 అండి, 1699. ఒకసారి ఇలా పట్టుకొని శారీ అంతా లుక్ ఇలా ఉంటుందండి మనకి.
ఓకే మేడం.
అండ్ ఇలా తిప్పితే ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్
పళ్ళు పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా డార్క్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్.
డార్క్ కలర్ ఇలా వస్తుంది. బాగుందండి, చాలా బాగుంది.
క్వాలిటీ చాలా ఫైన్ Madam, light
అల్టిమేట్. yeah, అసలు ఇలా షోల్డర్ మీద వేసుకుంటే తెలుస్తుంది.
డిజైన్ అది లైట్ వెయిట్ మేడం, క్వాలిటీ చాలా ఫైన్ మేడం.
మంచి స్టెప్స్ పెట్టి కట్టుకునే రకంగా కట్టుకుంటే బాగుంటుంది.
దీనికి బ్లౌజ్ కూడా ఇంకా వేరే డిజైనర్ కూడా వాడచ్చు మేడం.
బ్లాక్ వేసేసుకున్నా కూడా బాగుంటుంది మల్లు గారు.
బ్లాక్ అయితే చాలా బాగుంది. దాంట్లోనే ఇది ఒక మోడల్ మేడం గారు,
అందులో డిజైన్స్. ఇది మనకి మంగళగిరి మళ్ళీ బార్డర్ వచ్చింది.
బార్డర్ వస్తుందండి, అది బార్డర్ లాగా దాంట్లో.
ఇది ఎంత పడుతుందండి?
ఇది సేమ్ ప్రైజే ఉంటుంది మేడం గారు, 1900.
1900.
ఇది ఒక మోడల్, ఆ స్టైల్లోనే ఇది ఒకటి. ఇవన్నీ దాంట్లోనే కలర్స్.
1900 శారీస్. కలర్స్ చూడండి, వెరీ నైస్. మంచి బడ్జెట్ రేంజ్లో శారీస్ ఉన్నాయి కదండి. నాకు ఇక్కడ చాలా నచ్చాయి. అంటే ఎక్కువ కాస్ట్ లేవు, నీట్గా డీసెంట్ శారీస్. నాకు చాలా చాలా నచ్చాయి ఈ షాప్లో కలెక్షన్.
ఇది
వావ్, మీరు చూడండి ఎంత బాగుంది కదా.
అది Quality fine, pure cotton madam.
pure cotton కదండి ఇది.
కాటన్లో 120 కౌంట్, 100 కౌంట్ అలా ఉంటాయి. ఇది ఉన్నట్లో హెవీ కౌంట్ అండి, 120 100 కౌంట్ కానీ
2500. ఇది బయట 3000 ఈజీగా ఉంటుందండి.
3 అబోవ్ ఉంటుంది మేడం. ఇదంతా మన హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనం ఆ ప్రైస్ అండి. క్వాలిటీ చాలా ఫైన్ మేడం.
చాలా మంచి క్వాలిటీ అండి. ఒకసారి అలా పట్టుకొని శారీ అంతా డీసెంట్గా ఇలా లైన్స్ వచ్చాయండి. లైట్ పింక్ మీద రెడ్ కలర్ లైన్స్ వచ్చింది. అండ్ దీనికి పళ్ళు ఇలా,
పళ్ళు బ్లౌజ్ కూడా
పళ్ళు ఇలా వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ ఇలా వచ్చింది.
ప్లెయిన్.
కొంచెం ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టి మనం కుట్టించుకున్నా లేదా పెద్దవాళ్ళకి నార్మల్ హ్యాండ్స్ పెట్టి కుట్టించినా కూడా చాలా బాగుంటుంది.
చాలా
ఏజ్తో సంబంధం లేకుండా వేసుకునే శారీ అనమాట. కాటన్ అసలు క్లాత్ ఎంత బాగుందండి,
చాలా 100 కౌంట్ పైన పెంచండి, 120 కౌంట్ అంటారు.
120 కౌంట్. ఇందులో ఇది లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ వచ్చింది కాంబినేషన్.
చాలా ఫైన్ అండి. ప్యారెట్ గ్రీన్ స్టైల్,
ఇది పెసర్ కలర్ గ్రీన్ లాగా ఉంది. ఇదేమో ప్యారెట్ గ్రీన్కి dark green combination,
lemon orange.
orange
దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి మేడం. మనకి ఇంకా మోడల్ చూడాలి కాబట్టి ఎక్కువ ఇవ్వట్లేదు మేడం.
కలర్ కాంబినేషన్ దేనికి అదే బాగుందండి.
అన్నీ మంచి కాంబినేషన్స్ అండి. ఇంకొక మోడల్ వచ్చేసి ఇలా ఇద్దాం కాటన్లోనే. ఇవి చాలా బాగుంటాయి.
ఇది 2000 రూపీస్ అండి.
2000. అవును, ఇలా కాంట్రాస్ట్ వచ్చేసి వస్తాయి
కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ ఇది మళ్ళీ పళ్ళలా వచ్చింది. శారీ అంతా ఓవరాల్గా మీకు లుక్ ఇలా వస్తుంది. పైన కింద సేమ్ ఈక్వల్ బార్డర్తో వచ్చేసి మంగళగిరి కాటన్.
కింద టెంపుల్ బార్డర్ వచ్చేసి టెంపుల్ లాగా ప్యూర్ మంగళగిరి కాటన్లో
ఇది మంగళగిరి కాటన్కి బార్డర్ ఇలా వచ్చింది, టెంపుల్ బార్డర్. అసలు అల్టిమేట్ ఉన్నాయండి ఇక్కడ శారీస్ అయితే, నాకు చాలా చాలా నచ్చాయి.
చాలా వెయిట్లెస్. ఇలా కలర్స్ కూడా చాలా కలర్స్ అండి.
కలర్స్ చూడండి, ఇందాక చూసిందే.
మనం హోల్సేల్ కదండి, కలర్కి 3 3 4 4 పీసులు కూడా ఉంటాయండి. ఒకే కలర్ 2 కావాలన్నా ఉంటాయి.
నెక్స్ట్ ఇది
నెక్స్ట్ ఇంకా మన దగ్గర కాటన్లో ఫైన్ క్వాలిటీ అండి. ఇవి ఎక్కడ కూడా మార్కెట్లో ఉండవండి. ఎందుకంటే నిన్న ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చి హైదరాబాద్ నుండి వచ్చారు.
ఆహా,
అవి కలర్స్ నచ్చినాయి, కొంచెం కాస్ట్ ఎక్కువ అనుకొని వెళ్ళారండి. అన్ని షాపులు తిరిగారంటే ఎక్కడ ఈ క్వాలిటీ లేదు, ఈ ప్రైస్లో లేవు, అసలు ఈ స్టైలే లేదని వచ్చి మన దగ్గర 3 శారీస్ కొనుక్కెళ్ళారండి. వాళ్ళు మార్నింగ్ 11కి వచ్చారు, మన దగ్గర నుంచి వెళ్ళి 3 తర్వాత వచ్చి మన దగ్గర 3 శారీస్ కొనుక్కెళ్ళారండి.
ఓ సూపర్ కదా. సో క్వాలిటీ అది సూపర్ ఫైన్ క్వాలిటీ అనమాట.
అదే క్వాలిటీ నచ్చి 2 కలర్,
3500 ఉంది. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసి తీసుకోండి అంటున్నారు. భలే ఉన్నాయండి
ఎందుకంటే ఇవి ఒకటే కలరు 2 తీసుకున్నారండి. బాగా క్రీమ్ కలర్కి మెరూన్ బార్డర్ వచ్చేసి క్వాలిటీ అసలు చాలా ఫైన్ మేడం. ఇదైతే ఎక్కడ కూడా మార్కెట్లో ఏ షాప్లో కూడా ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా మన దగ్గర తీసుకెళ్లాల్సిందండి, అలా ఉంటుంది క్వాలిటీ.
శారీ అంతా ఇలా చిన్న బూటా అండి, లైట్ పింక్కి ఇలా పర్పుల్ కలర్ చిన్న బూటా వచ్చేసి
అంతా హ్యాండ్ మేడ్ అండి. పళ్ళు అలా వస్తుందండి.
ఇది పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి.
క్వాలిటీ అయితే ఫైన్ మేడం. ఈ క్వాలిటీ 500.
3500 rupees, super super duper cotton అనమాట. ఫైన్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అండి.
దాంట్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. కొన్ని కలర్స్ దీంట్లో మనకి బయట ఉంటాయి కానండి పవర్ లూమ్స్ అండి, అవైతే హ్యాండ్లూమ్ కాదు. హ్యాండ్లూమ్ వచ్చేసి ఇది మనకి
ఈ క్వాలిటీకే కాస్ట్ కొంచెం ఎక్కువ.
ఉంటుంది మేడం. అది 120 కౌంట్ అన్నాం కదండి ఇందాక, ఆ స్టైల్లోనే ఇది బుటాస్ వచ్చి కొంచెం quality fine madam.
Nice. Next Mangalagiri plain saris మనం చూస్తూ ఉంటాం కదండి, దాని మీద ఇప్పుడు కచ్ వర్క్ అంటాం దీన్ని.
దాన్ని అవును మేడం,
కచ్ వర్క్ వచ్చింది, సింపుల్ కచ్ వర్క్. అంటే రెగ్యులర్గా ఉండే ప్లేన్ కాకుండా కొంచెం క్లచ్ వర్క్ ఇచ్చి బాగుందన్నమాట.
ప్లెయిన్ కాదు, కొంచెం వర్క్ చేయించిందండి.
సింపుల్ అండ్ డీసెంట్ అనమాట.
క్వాలిటీ
నో డౌట్గా బాగుండే శారీస్, ఎవరు కట్టుకున్నా కూడా బాగుంటుంది.
చాలా వెయిట్లెస్ బాగుంటుంది, చాలా weightless,
Weightless saris, happy, easy maintenance.
Pure హ్యాండ్లూమ్లో అండి.
ఇందులోనే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందా మనకి?
రన్నింగ్ బ్లౌజ్ మేడం. శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వర్క్ ఉంటుంది.
బాగుంది కదండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను.
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ అండి. దాంట్లో కొంచెం మిర్రర్ వర్క్ స్టైల్ వస్తుందండి. ఇది బ్లాక్ చాలామంది కావాలని అడుగుతున్నా అండి, ఎందుకంటే అవును
అసలు ఇది ఓపెన్ చేద్దామండి. ఇది ఈ వర్క్ డిఫరెంట్గా ఉంది. నాకు బ్లాక్ అంటే ఇష్టం అండి, చాలా ఇష్టం.
ఇష్టం అండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారండి బ్లాక్ ఎందుకని తెప్పిరని చాలామంది అంటున్నారండి, అందుకని బ్లాక్ చేయించాం. వర్క్ కూడా చాలా ఫైన్.
చాలా బాగుంది ఇది.
శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి.
వర్క్ వచ్చింది,
కొన్ని ఏంటంటే పళ్ళు వర్క్ వస్తుంది, ఇది అలా కాదండి, మొత్తం ఫుల్ వర్క్ అండి.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. అలాగే 1600లో ప్యూర్ కాటన్లో చూడండి ఈ శారీ ఎంత బాగుందో.
రెడ్ బార్డర్ వచ్చేసి ప్రింట్ అండి.
థ్రెడ్ బార్డర్ వచ్చేసి 1700 ఉంది కాస్ట్. ఇదండి శారీ అంతా ఇలా ఉంది. కొంగు అది రన్నింగ్ బ్లౌజే ఉంది.
ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ వచ్చి బార్డర్ ఆపోజిట్ అండి, బార్డర్ పళ్ళు కలర్ ఆపోజిట్ వస్తుంది.
ఆపోజిట్ వచ్చిందా? ఓకే. శారీ అంతా ఇది, పళ్ళు అది ఆపోజిట్ బ్లౌజ్ మనకి మస్టర్డ్ బ్లౌజ్ వచ్చేసింది 1700. అందులో డిజైన్స్, కలర్స్.
ఇది ఇంకా చాలా ఫైన్, 2000 పడుతుందండి. చాలా బాగుంటుంది.
2000 ఇదా?
ప్రింట్ అది చాలా ఫైన్గా ఉంటుంది,
ఈ శారీ 2000 పడుతుందంటండి. బాగుంది ఈ చీర, చాలా
క్వాలిటీ కూడా చాలా ఫైన్ మేడం.
మంచి ఫైన్ క్వాలిటీ. ఇంకా చాలా కాటన్ శారీస్ ఉన్నాయండి, చూపిస్తాను.
దాంట్లోనే ఇంకా ఇది డిజిటల్ ప్రింట్ అండి. ఎక్కువగా మనకి మార్కెట్లో పట్టు మీద ఉంటుంది కానీ కాటన్ మీద మనం చేపించామండి.
Digital print
digital print అండి. ఇవన్నీ మన సొంత మిషన్స్తో చేపించామండి.
శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్తో వచ్చి కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి దీనికి బ్లౌజ్ మనకి సింపుల్గా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడనమాట.
ఇలా ప్లెయిన్.
బాగుందండి. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది 2600 మేడం. దీంట్లో చిన్న బార్డర్స్ ఉన్నాయి, ఇంకా చిన్న ప్రింట్స్ చాలా రకాలు ఉన్నాయి మేడం. దాంట్లో ఇది ఒక మోడల్ అండి.
శారీలో ఇన్ని కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి.
జనరల్గా మనం పట్టు మీదే చూస్తుంటాం ఈ డిజైన్స్.
ఎక్కువ పట్టు మీదే డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. కాటన్ మీద ఎవరు తెప్పించరండి. కలంకారీ ప్రింట్స్ వస్తాయి కానీ డిజిటల్ మనం చేయించామండి.
ఈ శారీ కాస్ట్ మనకి 2600 అండి. చాలా బాగుంది కదా. కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది మరి చిన్న బార్డర్ బాగుంది. ఇది చిన్న బార్డర్ కూడా మనకి 2600.
ఎందుకంటే ఏ బార్డర్ మీదైనా ప్రింటింగ్ ఛార్జ్ ఒకటే మేడం, అందువల్ల ఇవన్నీ 2600.
Okay done.
W print అని జైపూర్లో వేయించాం.
Double print, Jaipur print అంటారు. అవును, 2900.
మంగళగిరి కాటన్
Mangalagiri cotton పైన
stock ప్యూర్,
సింపుల్ సోబర్ శారీ అన్నమాట. డీసెంట్ శారీ.
చాలా light weight madam, 100 count. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది అన్నీ మనకి జైపూర్లో మంగళగిరి కాటన్ మనం ప్లెయిన్ శారీస్ ఇస్తే జైపూర్లో చేస్తారండి.
ఎన్ని పీసెస్ అయినా మనకి అవైలబుల్ ఉంటుందా అండి?
ఉంటాయి మేడం. కాకపోతే దీంట్లో 4 కలర్స్ వస్తాయి. 4 కలర్లోనే డిజైన్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం. ఏదైనా ఈ స్టైల్ ఇవన్నీ పేస్టల్ కలర్స్ అలాగ వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ కూడా క్లాస్గా చాలా బాగుంటాయి మేడం.
ఈ డిజైన్ బాగుంది చూడండి, 2900.
900.
ఇప్పుడు కొంచెం పట్టు దగ్గరికి వెళ్తున్నామండి. 3800. ఇక్కడ చూసారా నీడిల్స్ అలాగా కనిపిస్తున్నాయి చూసారా?
ఇవి పెన్సిల్ షిబోరి
ఇవన్నీ డై చేసేటప్పుడు పెన్సిల్ షిబోరి అంటారు, నీడిల్స్తో చేస్తారనమాట.
నీడ్స్ దాంతోనే చేస్తాం, నీడిల్స్తో చేస్తాం.
చూడండి ఇక్కడ
ఇవి మనకి బయట మార్కెట్లో 5500 అలా ఉందండి. ఎందుకంటే మనకి వీడియోస్లో వస్తుంటాయి. ఇవన్నీ 5500 అలా అమ్ముతున్నారు, 6000 వరకు ఉంటుంది. మనం ఓన్లీ హోల్సేల్ రేటు 3800 మేడం. దీంట్లో మనకి బార్డర్ లేకుండా అయితే 3600లో వస్తుంది.
ఈ శారీస్ వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది అంటే ప్రతి ఒక్క దగ్గర నీడిల్తో పిన్ చేసి శారీ అంతా ఇలా డై చేస్తారు.
ఇవైతే
మీకు ఆ నీడిల్ మార్క్ తెలుస్తుంది క్లియర్గా చూస్తే కనుక. ఆ నీడిల్ మార్క్ మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇందులో మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు. బ్లౌజ్కి కూడా మీకు ఆ నీడిల్ మార్క్ క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఇందులో కలర్స్
చాలా కలర్స్ ఉన్నాయి మేడం. అన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవి ఏంటంటే మనం 800 హోల్సేల్.
3800.
మనకి సేమ్ ఇవే డ్రెస్ మెటీరియల్ కూడా ఉన్నాయండి. మనకి మంగళగిరి హ్యాండ్లూమ్లో ఎక్కడ కూడా ఏ షాప్లో కూడా ఉండవు. మన దగ్గర ఓన్లీ డ్రెస్ మెటీరియల్ కూడా ఇవి చేయించామండి స్పెషల్గా.
ఒక్కసారి చూపించండి నాకు.
సేమ్ అవే డ్రెస్ మెటీరియల్స్ ఇవి సేమ్ మోడల్ 3600 మేడం.
డ్రెస్ మెటీరియల్స్ ఎంత పడతాయండి?
ఇవి సేమ్ అనమాట. ఎందుకంటే శారీస్ బయట మార్కెట్లో 5000 అలా అమ్ముతున్నారు. మనం హోల్సేల్ ప్రైస్ 38, డ్రెస్ మెటీరియల్ కూడా 3600 అండి.
ఇది డ్రెస్ అండి, దీనికి టాప్,
టాపు అది బాటమ్ వస్తుంది మేడం.
బాటమ్, దుపట్టా. Colour combination చూడండి ఎంత బాగుందో.
dupatta 2 కలర్స్ కాంబినేషన్ దుపట్టాలో వస్తుంది మేడం.
చాలా బాగుంది కదండి.
600 మేడం.
3600. ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
శారీ అయితే చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. శారీ అయితే 3800, ఇది 3600
శారీ ఆల్మోస్ట్ డ్రెస్ మెటీరియల్ కూడా రెండు కలిపి అంతే పడుతుంది.
సేమ్ అని చెప్పండి.
ఇంకా కలర్స్ కూడా కాబట్టి మనకి అంతే కాస్ట్ పడుతుందండి.
ఎందుకని అవును.
రిచ్గా ఉంటుంది. అండ్ ఇది ఇప్పుడు మార్కెట్లో చాలా చాలా ట్రెండ్ అయిన శారీ, కలంకారీ
ఇప్పుడు కలంకారీలో పట్టులోనే లైట్ వెయిట్, చాలా ఫైన్ క్వాలిటీ అండి.
2200 అండి. ఇప్పుడు మార్కెట్లో చాలా మనకి హల్చల్ చేస్తున్న శారీస్ ఇవి. mangalagiri pattu మీద మనకి కలంకారీ ప్రింట్ వచ్చిందనమాట.
మనం ఓన్లీ మన
ఇందులో చాలా డిజైన్స్ వేరియేషన్స్ ఉంటాయి. ఇందులో బ్లాక్ ఉంటుంది, క్రీమ్లో కూడా ఉంటుంది అనమాట. 2200. అండ్ నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
కూడా
మామూలుగా అయితే మనం క్రీమ్ చూసాం కదా, ఇప్పుడు ఇందులో కలర్స్ ఇలా డిజైన్స్ కూడా నాకు ఇది భలే నచ్చాయి. మనకి ఇలా ఇచ్చేసి దీనికి మళ్ళీ కలంకారీ బార్డర్ లాగా ఇచ్చారు. గోల్డ్ బార్డర్కి కలంకారీ బార్డర్ ఇలా శారీ అంతా ఇలా ఉందండి. భలే ఉంది కదా. బ్లౌజ్ మళ్ళీ మనకి
బార్డర్ స్టైల్లో కొంచెం డిఫరెంట్,
ఇలా వచ్చింది. బార్డర్ స్టైల్లో మొత్తం మనకి బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా అంతే. ఇవి కాస్ట్ ఎంత పడతాయండి?
మనకి సేమ్ ప్రైజే పడుతుంది మేడం.
2200 పడతాయంట.
ఇవన్నీ కూడా దాంట్లో ఇవన్నీ కలర్స్
ఇప్పుడు నెక్స్ట్ డిజిటల్ ప్రింట్కి వెళ్దాం.
డిజిటల్ ప్రింట్ చూడండి.
ప్రింట్ కూడా ఇప్పుడు చాలా అంటే ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు మంగళగిరిలో. అందులో కలర్స్ కాంబినేషన్ మీరు చూసుకోండి. మీ దగ్గర లేని కలర్ కాంబినేషన్ చూస్ చేసుకోండి. ఒకసారి పట్టుకుంటారా?
ఓకే మేడం,
లైట్ కలర్కి లైట్ కలర్ బార్డర్తో బాగుంది కదండి. ఇది అప్రాక్సిమేట్గా ఎంత?
ఇప్పుడు 4400 మేడం.
4400.
దీంట్లో మనకి స్క్రీన్ ప్రింట్స్ కూడా డిజిటల్ అని చెప్పి మార్కెట్లో అమ్ముతున్నారు, కానీ ఇది ఒరిజినల్ డిజిటల్ అండి. మనం వైట్ శారీస్ ఇచ్చేసి దాని మీద ప్రింట్ చేపిస్తాను మన సొంత మిషన్స్ మీద. ఇవి అంతకుముందు మనం 5500 అమ్మామండి. ఇప్పుడు ఇంకా మన సొంత మిషన్స్ మీద కాబట్టి తగ్గించి 4400కే ఇస్తున్నాను. ఇలా కంచి బార్డర్లో ఇలా వెరైటీ వెరైటీ డిజైన్స్, ఫ్లవర్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
కట్టుకుంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్.
ఇవైతే దగ్గర దగ్గర దీంట్లో ఎల్లో కలర్ అమ్మండి.
ఇది అసలు ఎంత బాగుందండి, ఒక్కసారి ఇది కూడా చూపిద్దాము.
ఓకే మేడం,
ఇదేం డిజైన్ అంటారు?
ఇది Ajrakh style madam.
Ajrakh style.
Digital ప్రింటే, design వచ్చి అజ్రక్ టైప్ మేడం.
చాలా బాగుంది.
ఇవి అయితే చాలా దీంట్లో ఎల్లో కలర్ ఒక 5 శారీస్ చేపిస్తే అయిపోయింది మేడం. దగ్గర దగ్గర 10 శారీస్ ఆర్డర్ ఉన్నాయండి. ఆల్రెడీ మనం ప్రింటింగ్ పంపించామండి. ఎల్లో కలర్ సేమ్ దీని ప్లేస్లో ఎల్లో వస్తుందండి. గ్రీన్ బార్డర్ వచ్చేసి ఇలాగా
చాలా బాగుంది కదండి, డీసెంట్గా ఉంది. బ్లౌజ్ మళ్ళీ గ్రీనే వచ్చేస్తుంది.
గ్రీనే వస్తుంది మేడం. ఇలా గ్రీన్ వస్తుందండి. శారీ అంతా కూడా చాలా బాగుంటుంది మేడం.
డిజిటల్లో చాలా క్లాస్గా ఉంటుంది, కంచి బార్డర్ స్టైల్.
నీట్ డీసెంట్.
దీంట్లో ఇలా ఒక్కోటి ఒక్కో డిజైన్ చాలా ఉన్నాయి మేడం గారు. ఇవన్నీ ఇలా కలర్స్ ఇలా.
ఇప్పుడే ఒక 50-55 శారీస్ అన్నీ ప్యాక్ చేసేసారండి పంపించడానికి, ఆర్డర్స్ ఉన్నాయని. నేను ఇప్పుడే వచ్చాను అనమాట, పాపం బిజీగా ఉన్న అన్నీ తీసి చూపిస్తున్నారు. ఈ గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సో మీకు నచ్చింది చూసుకోండి. వెరీ కలర్ఫుల్ హోలీ శారీ లాగా.
నెక్స్ట్ అజ్రక్, ప్యూర్ అజ్రక్ అండి,
8000 రూపీస్ అండి అజ్రక్లో. అసలు ఎంత బాగుంది, ఒక్కసారి కొంచెం అటు వెళ్తారా ప్లీజ్. చూడండి శారీ అంతా ఇలా ఉంది, మంచి మస్టర్డ్ కలర్లో ప్రింట్, అజ్రక్ ప్రింట్లో ఎంత బాగుందో.
ప్యూర్ అజ్రక్ అండి. లైట్ వెయిట్ పట్టులో 8000.
ఇది 8000 రూపీస్ పడుతుందండి, పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్ అండి, కంచి బార్డర్ వచ్చేసి వస్తుంది. ఇలాగా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా అండి. ఇవన్నీ మనం ఓన్గా చేపించే ప్రింట్స్.
ఈ శారీస్ బాగుంటాయి. అవును బాగున్నాయి అసలు ఈ శారీస్.
మెటీరియల్ చాలా బాగుంటుంది మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులోనే. ఇవన్నీ కూడా 8000. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. అసలు పట్టుకుంటే చూస్తుంటే ఎంత బాగున్నాయో. ఈ శారీ అయితే నాకు చాలా చాలా నచ్చింది, too good. And
Pen Kalamkari pure.
pen Kalamkari,
ఇవి మన దగ్గర చాలామంది పెన్ కలంకారీ అడుగుతున్నాను, బయట మార్కెట్లో ఎక్కువ రావట్లేదు అంటే మనం ఓన్గా చేపించినండి పెన్ కలంకారీ.
ఈ స్మెల్ పాలల్లో నానబెట్టిన స్మెల్.
12,600. మిల్క్లో పాలల్లో నానబెట్టేదండి, చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఎంత పడొచ్చండి ఈ శారీ?
ఇది 12,600 madam.
Very nice.
Pure pen Kalamkari, original pen Kalamkari అండి. మామూలుగా దీంట్లో పెన్ కలంకారీ కాకుండా ప్రింట్లు అయితే 4400 ఇందా డిజిటల్లో చూపించా. ఇది ఒరిజినల్ పెన్ కలంకారీ మేడం.
ఇందులో డిజైన్ చూడండి.
ఇట్లా
ఆహా,
దాంట్లోనే ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మేడం.
ప్లేన్ వచ్చిన దానికి కాస్ట్ ఇది 1199, 1000 రూపీస్ తగ్గుతుంది.
తగ్గుతుంది.
సో ఇప్పటివరకు అన్ని రేంజెస్ శారీస్ చూసారు కదా, కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా కవర్ చేద్దాం. ఇది చెప్పలేదు అసలు నేను.
శారీస్
ఇది 6099 అండి, 6100.
పట్టు బై పట్టులో మేడం.
పోచంపల్లి డిజైన్ లాగా వచ్చింది.
ఇక్కత్తు ఇక్కత్ అండి, ప్యూర్ మంగళగిరి పట్టులో ఇక్కత్ అండి.
ఇక్కత్,
మామూలుగా ఇక్కడ పోచంపల్లి వేరే అండి, ఇక్కడ mangalagiri pattu మీద మనం ఇక్కత్తు చేపించిందండి.
mangalagiri pattu మీద ఇక్కత్ డిజైన్.
ఇక్కత్తు డిజైన్. మామూలుగా పోచంపల్లి అవి వచ్చేది వేరే అండి, అవి కొంచెం మందం వచ్చేస్తుంది. ఇది చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుంది.
సో ఇలా ఇక్కడ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూడండి, కాటన్ డ్రెస్ మెటీరియల్స్.
Mangalagiri pure cotton dress materials pant. ఇవి ఎంత రేంజ్లో ఉండొచ్చండి?
ఇవి 1300 అలా ఉంటుంది మేడం.
ఇవి కూడా డ్రెస్లేనా?
Dress material madam.
ఎంత బాగున్నాయండి.
ప్యూర్ పట్టులు అండి, పట్టు మీద మేడం. 600, 700.
3700.
ఇది శారీ మేడం. ఇది శారీ, దీంట్లో డ్రెస్ మెటీరియల్ కూడా వచ్చింది మేడం. సేమ్ year saree, same dress material.
ఇది శారీ అంట, డ్రెస్ material కూడా సేమ్ ఉందంట.
ఇదిగోండి మేడం, సేమ్ దాంట్లో డ్రెస్ మెటీరియల్ మేడం.
ఇది టాప్, దుపట్టా, బాటమ్. ఇలా కొన్ని ఇది చూపించాను నేను.
అది శారీ.
ఇది ఆల్రెడీ చిల్లపల్లిలో హైదరాబాద్లో తీసుకున్నాను.
ఇదే తీసుకో. అదే
ఇంకా మా రమణ కుట్టలేదు, కుట్టాక వేసుకుని నేను షార్ట్ పెడతాను. సేమ్ ఇదే.
మనకి హైదరాబాద్ నుంచి చాలామంది కాల్ చేశారండి మన షాప్లో. ఆ షాప్కి పంపిమని నిన్నే వచ్చినాయండి 50 పీసెస్.
అవును, నేను ఇది తీసుకున్నాను, మొన్న వెళ్ళినప్పుడు నేను తీసుకున్నాను.
ఇవాళ తీసుకు. ఓకే, చాలామంది అడుగుతున్నాండి.
చాలా చాలా బాగున్నాయి అసలు అవి. ఇదిగోండి, ఇందులో కాటన్ మీద ప్రింటెడ్.
దాంట్లో మంచి కలర్స్. ఇది బాటమ్ అండి. ఇది కూడా టాప్ కుట్టించుకోవచ్చు మేడం.
అవును,
జనరల్గా ఒక లెగ్గిన్ తీసుకుంటే 2 టాప్స్ ఒక డ్రెస్సుల కింద ఉంటుంది.
సరిపోతుంది. డిజిటల్ ప్రింట్ చున్నీస్ కూడా చూపించండి.
Okay madam.
Top కూడా బాటమ్ కూడా టాప్ కుట్టించేసుకొని రెండింటికి లెగ్గిన్ వేసేసుకుంటే సరిపోతుంది.
అవును,
డిజిటల్ ప్రింట్ దుపట్టాస్ అండి ఇవి.
ఇవి సెట్ అండి. మనకి విడిగా దుప్పటాస్ కావాలంటే పెద్దవి 3 meters.
3000 rupees dress material. So ఇలా చూపిస్తూ ఉంటే చాలా చాలా ఉన్నాయండి.
ఇవి
అక్కడ చూడండి, అటు సైడ్ అన్ని డ్రెస్ మెటీరియల్సే. ఇవి కాకుండా ఇంకా మల్లికార్జున్ గారు ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
మన దగ్గర ఫ్యాబ్రిక్ విడిగా ఫ్యాబ్రిక్స్ అండి.
Mangalagiri cottons, prints
pure మన friends. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్లో 100 కౌంట్లు అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది 400 పడుతుంది, కానీ quality fine madam.
super duper ఉందండి.
మనకి దీంట్లో స్టార్టింగ్ వచ్చి 160 కాంచి ఉన్నాయి మేడం గారు మోడల్స్ ఇవన్నీ.
399. ఇవి బ్లౌజులు కుట్టించుకున్న, లెహెంగాస్ కుట్టించుకున్నా చాలా బాగుంటాయి.
అవును మేడం.
ఇవి pure cotton, Mangalagiri cotton.
ఇది pure Mangalagiri cotton metre 120 rupees కాంచి స్టార్టింగ్ మేడం, 400 దాకా.
మా చిన్న చెల్లి ఇవి తీసి పెట్టుకుంది. ఇది చూడండి, మీటర్ మనకి ఇది 289, కానీ క్వాలిటీ చాలా బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది.
దీని మీద వేరే ఏదైనా ఒక దుపట్టా కూడా మ్యాచ్ చేసుకుంటే ఒక రెండు డిజిటల్ ప్రింట్లు తీసుకుంటే అన్నిటికీ వస్తుంది కదండి.
దుప్పటాస్ అలా తీసుకోవచ్చు, మనకి వస్తుంది మేడం. అవును మేడం. మనకి సేమ్ ఇదే బార్డర్లో ఇదే మెటీరియల్ డ్రెస్ మెటీరియల్ కూడా సెట్ ఉంది మేడం. అవి కూడా ఒకసారి చూపిద్దాం. దీనికి పెన్ కలంకారీ అలా వచ్చి కూడా ఉన్నవి.
చూపించండి,
Same material madam,
రండి చూద్దాం. same అందులోనే చూడండి, ఇలా దీనికి మనకి ఇలా పెన్ Kalamkari dupatta వచ్చింది.
pen Kalam.
3500 అండి. మామూలుగా ప్లెయిన్ కాటన్ కావాలంటే ఇవి పెళ్ళికి ముందు నేను అన్నీ ఇవే వేసుకునేదాన్ని కదా చిన్న, అన్నీ ఇవే డ్రెస్ మెటీరియల్స్ వేసుకునేదాన్ని.
ఇది 2000
కాటన్ ప్యాంటు 2000, mangalagiri pattu dupatta అండి. చాలా బాగుంది కదా ఇక్కడ కలెక్షన్, నాకు తెగ నచ్చేసింది. వీడియోని అస్సలు మిస్ కాకండి, మంచి కలెక్షన్ని కూడా మిస్ కాకండి. మళ్ళీ తప్పకుండా ఇక్కడికి వద్దాం, సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి. మీకు కరెక్ట్గా ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్కి అర కిలోమీటరు కింద చిల్లపల్లి కళ్యాణ మండపం ఉంది. ఊర్వశి థియేటర్ ఏమో ఎదురుగా ఉంది, దాని అపోజిట్. అండ్ ఇటు సైడ్ వెళ్తే బస్ స్టాప్.
సో అన్నిటికీ కరెక్ట్గా మధ్యలో సెంటర్లో ఉందండి. మీకు కూడా కలెక్షన్ నచ్చింది కదా. 1000 రూపీస్ నుండి స్టార్ట్ చేసి మనం ఆల్మోస్ట్ 13,000 వరకు చూసాం కదండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి. త్వరలోనే మళ్ళీ వద్దాం. ఓకేనా? బాయ్.